Hello, welcome to my channel Mehataj creations. ఈరోజు ఈ వీడియోలో నేను ఈ క్యూట్ లిటిల్ బేబీకి కుట్టిన పట్టు లంగా జాకెట్ని ఎలా కుట్టాలనేది నీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం బ్లౌజ్ పార్ట్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఎంతైతే షోల్డర్ దగ్గర నుంచి నడుము వరకు మెజర్మెంట్ కావాలో అంత మెజర్మెంట్ పెట్టుకొని మార్క్ పెట్టుకొని ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉందో అదంతా కట్ చేసేసుకోవాలండి. నేను ఏమన్నా కొంచెం ఫాస్ట్గా చెప్పేటట్లు అనిపిస్తే నాకు కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోకి ఇంప్రూవ్ చేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి క్లాత్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని మనం ఏదైతే మెజర్మెంట్ పెట్టాలనుకుంటున్నామో బ్లౌజ్కి ఆ మెజర్మెంట్ని టేప్తో అయినా కొలుచుకోండి, లేదంటే డైరెక్ట్గా మన మెజర్మెంట్ క్లాత్ పెట్టేసి వీడియోలో చూపించిన విధంగా మెజర్మెంట్ పెట్టేసుకొని నెక్ దగ్గర ఒక మార్కు, షోల్డర్ దగ్గర ఒక మార్కు, ఆర్మ్ సైడ్ అంటే చంక భాగం దగ్గర ఒక మార్క్ పెట్టేసుకొని తీసేసేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ నెక్ డ్రా చేసుకుని తర్వాత షోల్డర్ దగ్గర నుంచి చంక భాగం వరకు ఒకసారి డ్రా చేసేసుకోండి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే కొద్దో గొప్ప ఖచ్చితంగా టైలరింగ్ది మనకి ఐడియా ఉండే ఉంటుంది కాబట్టి నేను డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. జస్ట్ 2-3 మార్క్స్తోనే మనము బ్లౌజ్ పీస్ అనేది ఎంత ఈజీగా కట్ చేసేసుకోవచ్చో. దీనికే ఓ హడావుడి పడిపోయి టేపులు తీసుకొని మెజర్మెంట్లు తీసుకొని కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. అలాంటి కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈజీ మెథడ్లో. కటింగ్ అయిపోయిన తర్వాత దీనికి లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మనము లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ నేను బ్యాక్ సైడ్ ఫుల్ ఓపెన్ పెట్టడం లేదండి బ్లౌజ్కి, నాకు ఎందుకో నచ్చలేదు, నేను పెట్టలేదు. జస్ట్ ఒక 1 హుక్స్ పట్టేంత మాత్రమే బ్యాక్ సైడ్ నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి లైనింగ్ క్లాత్ అటాచ్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ బ్లౌజ్ది రెడీ అయిపోతుంది. ఈ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసే వీడియో నేను యాడ్ చేయడం లేదండి, ఎందుకంటే కొద్ది గొప్ప మీకు ఐడియా ఉంటుంది కాబట్టి అవసరం ఉండదు అనుకుంటున్నాను. మనం లైనింగ్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసుకుంటాము. బాగా క్లీన్గా అటాచ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి పైన టాప్ భాగానికి ఫ్రిల్స్ పెట్టాలనుకుంటాం కదండి. ఇలా మనం ఒక 3 ఇంచెస్ క్లాత్ని కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఫస్ట్ మనము ఈ పీస్కి ఇలా డబల్ సైడ్ ఒక కుట్టు వేసుకోవాలండి. ఒక సైడ్ మాత్రమే నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలాగ కుట్టు అనేది వేసేసుకోవాలి. దాని తర్వాత భాగానికి ఈ క్లాత్ని అటాచ్ చేసుకుంటూ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలండి. చూడండి, ఇలా ఒక్కొక్క చిన్న చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఫ్రిల్స్ పెట్టాలంటే మాత్రం క్లాత్ మనకు కావాల్సిన మెజర్మెంట్ కన్నా డబల్ క్లాత్ని తీసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇలా కంప్లీట్గా ఫ్రిల్స్ పెట్టింటే చూడండి ఎంత క్యూట్గా కనిపిస్తుందో. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. As it is back part కూడా ఇలాగే ఫ్రిల్స్ అనేది అటాచ్ చేసేసుకుందాము. నెక్స్ట్ ఈ షోల్డర్స్ మనం టూ సైడ్స్ ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ షోల్డర్స్ అనేది జాయిన్ చేసేసుకుందాము. ఇంకొంచెం లుక్ బాగుండాలని నేను లేస్ అటాచ్ చేశానండి. చూడండి బాగుంది కదా. నెక్స్ట్ మనకి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కోసం నేను ఈ క్లాత్లో ఫస్ట్ బార్డర్ని మనం సపరేట్ చేసేసుకోవాలి, ఫ్రిల్స్ పెట్టుకోవాలి కాబట్టి. ఇలా ఫస్ట్ టూ బార్డర్స్ని మనము సపరేట్ చేసేసుకోవాలి. బార్డర్ కట్ చేసుకునేది ఎప్పుడన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకే కట్ చేసుకోండి, మనం అటాచ్ చేసేటప్పుడు బాగా క్లీన్గా కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి హ్యాండ్స్కి పఫ్ పెట్టాలనుకున్నాం కాబట్టి చిన్న చిన్న బుట్ట హ్యాండ్స్, దానికోసము ఒక 2.5 ఇంచ్ మార్క్ చేసుకొని ఒక లైన్ ఇలా డ్రా చేసుకొని ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకోండి. చూడండి, హ్యాండ్స్కి బార్డర్ అండ్ పఫ్ కోసం అని క్లాత్ కట్ చేసేసుకుందాము. ఇది ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ పఫ్ కోసం మనం కట్ చేసుకున్నాం కదండి, ఈ క్లాత్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకొని కుట్టు అనేది వేసుకోండి. నేను ఈ డీటెయిల్ వీడియో పెట్టడం లేదు, ఇంతకుముందు చూపించాను కదండి. సేమ్ అలాగే ఫ్రిల్స్ పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రిల్స్ పెట్టుకొని మనము కుట్టు అనేది వేసేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it is ఇలాగే ఈ సైడ్ కూడా మనం పైన అయితే ఎలా అయితే కుచ్చులు పెట్టుకున్నామో అలాగే కుచ్చులు పెట్టుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అంటే డబల్ సైడ్ కుచ్చులు పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఆ టూ సైడ్స్ కుచ్చులు పెట్టుకున్న తర్వాత మనకి ఇలా రెడీ అవుతుంది క్లాత్. దానికి ఈ బార్డర్ అనేది రివర్స్లో పెట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద నుంచి రివర్స్లో పెట్టి ఈ పఫ్ అనేది పఫ్ క్లాత్ అంతా అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా క్లీన్గా అటాచ్ చేసేసుకొని కొంచెం లుక్ కోసం మనము ఈ లేస్ అనేది అటాచ్ చేసుకుందాం. చూడండి, లేస్ అటాచ్ చేసిన తర్వాత లుక్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది, క్యూట్గా కనిపిస్తుంది కదా. సేమ్ యాజ్ it is two హ్యాండ్స్కి కూడా ఇలాగే రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు మనము ఈ రెడీ అయిన హ్యాండ్స్ని బ్లౌజ్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా సెంటర్లోకి ఒక మార్క్ అనేది గీసుకొని ఈ మార్క్ పెట్టిన చోటని షోల్డర్కి సెంటర్ భాగంలో పెట్టి టూ సైడ్స్ డబల్ కుట్టు వేసుకొని అటాచ్ చేసేసుకోవాలి. మీకు ఐడియా ఉంటుందని నేను ఈ స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదు. చూడండి, ఇలా టూ సైడ్స్ కూడా డబల్ కుట్టు వేసుకొని హ్యాండ్స్ అనేది జాయిన్ చేసేసుకుందాము. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ దగ్గర నుంచి నడుం వరకు కూడా ఒక కుట్టు వేసుకుని అటాచ్ చేసేసుకుంటే బ్లౌజ్ రెడీ అయిపోయినట్టే. చూడండి, మన బ్యూటిఫుల్ బుట్ట హ్యాండ్స్ ఉన్న బ్లౌజ్ రెడీ అయిపోయింది. దీనికి బాటమ్ పార్ట్ లంగాది స్టిచ్చింగ్ వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తాను, పార్ట్ 2 మిస్ అవ్వకుండా చూడండి.